Welcome to Swargadamam village YouTube channel. Today concept, nanotechnology full details. Nanotechnology అనేది అణువులు మరియు అణుసమూహాల స్థాయిలో పదార్థాలను నియంత్రించే సాంకేతికత. ఒక నానోమీటర్ అనేది చాలా చిన్న పరిమాణం. ఉదాహరణకు, మనిషి జుట్టు వెడల్పు సుమారు ఎనభై వేలు నానోమీటర్లు ఉంటుంది. ఈ స్థాయిలో పదార్థాలు విభిన్న లక్షణాలను ప్రదర్శిస్తాయి. దీనిని ఉపయోగించి కొత్త ఉత్పత్తులు మరియు సాంకేతికతలను అభివృద్ధి చేయవచ్చు. నానో టెక్నాలజీ భావనను మొదట ఒకటి తొమ్మిది ఐదు తొమ్మిదిలో భౌతిక శాస్త్రవేత్త రిచర్డ్ ఫైన్మన్ ప్రతిపాదించారు. ఆయన "There is plenty of room at the bottom" అనే ప్రసంగంలో చిన్న స్థాయిలో పనిచేసే సాధ్యతల గురించి చెప్పారు. ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటిలో స్కానింగ్ టన్నెలింగ్ మైక్రోస్కోప్ ఎస్టీఎం అభివృద్ధి చేయడంతో నానో స్థాయిలో పరిశోధనలు వేగవంతమయ్యాయి. రెండు వేలు సంవత్సరం నుండి ఈ రంగం విస్తృతంగా అభివృద్ధి చెందింది. నానో టెక్నాలజీ యొక్క ప్రధాన భాగాలు: ఒకటి, నానోమెటీరియల్స్, చిన్న కణాల రూపంలో ఉండే పదార్థాలు, ఉదాహరణకు కార్బన్ నానోట్యూబ్స్, నానోపార్టికల్స్. రెండు, నానోడివైసెస్, చిన్న యంత్రాలు లేదా సాధనాలు, ఉదాహరణకు నానోసెన్సర్లు. మూడు, నానోస్కేల్ ఇంజనీరింగ్, అణువులను ఒకదానితో ఒకటి కలిపి కొత్త రూపాలను సృష్టించడం. నానో టెక్నాలజీ యొక్క ఉపయోగాలు: ఒకటి, వైద్య రంగం, క్యాన్సర్ చికిత్సలో లక్ష్యంగా ఔషధాలను నేరుగా కణితులకు చేర్చడం. నానోసెన్సర్లతో రోగ నిర్ధారణ, శరీరంలోని దెబ్బతిన్న కణజాలాన్ని సరిచేయడం. రెండు, ఎలక్ట్రానిక్స్, చిన్న మరియు వేగవంతమైన చిప్ల తయారీ, ఎక్కువ సామర్థ్యం గల బ్యాటరీలు. మూడు, పర్యావరణం, నీటి శుద్ధీకరణలో నానోఫిల్టర్ల ఉపయోగం, కాలుష్యాన్ని తగ్గించే నానోకణాలు. నాలుగు, పరిశ్రమలు, బలమైన మరియు తేలికైన పదార్థాల తయారీ, ఉదా విమానాలు, కార్లు. నానో టెక్నాలజీ యొక్క ప్రయోజనాలు: చిన్న పరిమాణం వల్ల ఎక్కువ సామర్థ్యం, వనరులను తక్కువగా వినియోగించడం, వైద్యం, శక్తి, ఎలక్ట్రానిక్స్ రంగాలలో కొత్త అవకాశాలు. నానో టెక్నాలజీ యొక్క ప్రమాదాలు: నానోకణాలు శరీరంలోకి ప్రవేశిస్తే ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. పర్యావరణంపై దీర్ఘకాలిక ప్రభావాలు ఇంకా పూర్తిగా తెలియవు. దుర్వినియోగం జరిగితే, ఉదా ఆయుధాల తయారీ, ప్రమాదకరం కావచ్చు. నానో టెక్నాలజీ భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెంది మానవ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఉదాహరణకు, స్వీయ సరిచేసే పదార్థాలు, శక్తి సామర్థ్యం గల ఉపకరణాలు మరియు అత్యంత ఖచ్చితమైన వైద్య చికిత్సలు సాధ్యమవుతాయి. Please like, share, comments, subscribe. Swargadamam village YouTube channel.